మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ Congress Telangana Congress ఇవాళ రెండు కీలక సమావేశాలను నిర్వహించనుంది. ఈ మేరకు హైదరాబాద్ లోని గాంధీభవన్ లో ఈ సమావేశాలు కొనసాగనున్నాయి. మధ్యాహ్నం మూడు గంటలకు తెలంగాణ పీసీసీ ప్రచార కమిటీ సమావేశం జరగనుండగా దీన్ని ప్రచార కమిటీ చైర్మన్ Madhu యాష్కి గౌడ్ Madhu యష్కి గౌడ్ అధ్యక్షతన నిర్వహించనున్నారు. ఇందులో ప్రధానంగా లోక్ సభ ఎన్నికల లోక్ సభ ఎలక్షన్స్ ప్రచార వ్యూహాంతో పాటు సభలు, సమావేశాలపై నేతలు చర్చించనున్నారు. అనంతరం సాయంత్రం ఐదు గంటలకు ప్రదేశ్ ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశం జరగనుంది. C M Revanth Reddy C M Revanth Reddy అధ్యక్షతన పీఈసీ సమావేశాన్ని నిర్వహించనున్నారు. కాగా ఈ భేటీకి ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ, భట్టి విక్రమార్కతో పాటు ఏఐసిసి కార్యదర్శులు, పీఈసీ సభ్యులు హాజరుకానున్నారు. ఇందులో వచ్చే నెల ఆరున నిర్వహించనున్న జనజాతర సభ ఏర్పాట్లపై ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.